Hey guys, welcome back to my YouTube channel Sri SitaRama Kuteeram. ఎలా ఉన్నారు అందరూ? సో చూసారు కదా, ఇవాళ మా మహాలక్ష్మి ఎలా చిన్న పిల్లలాగా మా అమ్మ దగ్గర ఎట్లా గారాలు తీసుకుంటుందో. అసలు మా అన్న మాట అయితే అస్సలు వింటలేదు. ఎలా కూర్చుండిపోయింది చూడండి గైస్ మా అన్న అక్కడ చూడండి. అసలు ఇవాళ ఎందుకో బాగా గారాలు చేసేస్తుంది. ఏమైనా
గైస్ చూసారు కదా,
ఇక అయిపోయింది, ఇంకేం లేదు, ఇక్కడ ఖాళీ. పోయి బాయ్. అయిపోయిందంటే విచారం.
చూసారా మా అన్నకి వెళ్ళి చెప్తుంది అయిపోయిందంట అని.
ఎంత బాగా చెప్తుంది. అయిపోయింది, అయిపోయింది, ఇక్కడ లేదు, అయిపోయింది, ఇంకేం లేదు, వెళ్ళిపోయి బాయ్.
చూడండి ఎట్లా చేస్తుందో.
నెయ్యి తినడానికి ఏమైనా నెయ్యి తినడానికి అని చెప్పి చూస్తుంది గైస్.
చిన్న పిల్ల అవుతుంది గైస్ ఒక్కొక్కసారి మా మహాలక్ష్మి అయితే.
ఏం లేదన్న లోపల నుంచి తేపో అన్నట్టు చెప్తుంది మా అన్నకి.
ఏమైంది మా మహాలక్ష్మి?
చూడండి ఎట్లా కంప్లైంట్ ఇస్తుందో.
నీ బంగారం అమ్మా, నీదే బంగారం.
వీళ్ళ కెమిస్ట్రీ బాండింగ్ భలే ఉంటుంది గైస్.
అందరికంటే నీదే మంచిదానమ్మా, సరేనా? అందరికి గడ్డి తిన్నావా మంచిగా? పో ఇక పో, కామాక్షి ఎదురు చూస్తుంది, పో పాలి పో, పోమ్మ పో.
పాలకి బకెట్.
మహాలక్ష్మి కామాక్షి ఎదురు చూస్తుంది, పాలి పో.
ఏం తిన్నవే
అగో అన్నకు చూడండి గైస్ ఎట్లా
అమ్మ బంగారు
ఎవరి దగ్గర పోతావు?
మహాలక్ష్మి? ఇగో మహా, అది ఎక్కువ ఇప్పుడు దాకా
తల్లమ్మో, నమ్మమ్మ, ఇది నమ్మమ్మ, ఇది
మళ్ళీ
మహాలక్ష్మి ఇగో.
ఇది నన్నమ్మమ్మ, ఇది
మళ్ళీ మళ్ళీ
సరే ఇగో మహా,
నమ్మమ్మ, అవును
మళ్ళీ మళ్ళీ
ఇగో మహా.
నమ్మమ్మ.
మళ్ళీ మళ్ళీ
ఆహా. మహాలక్ష్మి మహాలక్ష్మి దమ్ముదా, నువ్వు పట్టుకోకు, నువ్వు పట్టుకోకు,
పట్టుకోవద్దు
సరే
చీటింగ్.
పట్టుకోవద్దు.
ఇట్లా వదిలేసాయి, నువ్వు కూడా వదిలేసాయి.
సరే
మహాలక్ష్మి
మహా,
మహాలక్ష్మి ఇగరా బంగారు తల్లి దా.
మహా ఇట్లా ఇట్లా ఇట్లా
అమ్మ బారే షోను బారే
గేమ్స్ ఆడుకుంటారు గైస్
మహా ఇగో ఇగో ఇగో
అందరినీ
వీళ్ళు.
మహా ఇట్లా ఇట్లా
సాటిస్ఫై చేస్తుంది.
ఆహా ఆహా. ఇక మహాలక్ష్మి ఇక్కడ రావాలి, అక్కడ కాదు, ఇక్కడ
మహా ఇగో ఇక్కడ రా. ఇగో మహా
గైస్ మహాలక్ష్మి ఇద్దరికి సాటిస్ఫై చేస్తుంది గైస్.
నా దగ్గరికి చూడు, విశాల్ దగ్గర కాదు.
ఇగో బంగారు తల్లి, దా, వెళ్ళమ్మా.
మహాలక్ష్మి
అయ్
పోయమ్మ, జాగ్రత్త, చెట్లు ఖరాబ్ అయితే పోయమ్మ, నా చెట్లు ఖరాబ్ అయితే లడ్డు లడ్డు తీసుకుంటాను కదా అక్కడిది, ఏ తీసుకో చాలిగా.
నా మీద కొద్దు మహాలక్ష్మి, నా దగ్గర కొద్దు మహాలక్ష్మి. చూసారా నా దగ్గరకు వస్తుంది గైస్.
చెయ్యే. బాయ్ మహాలక్ష్మి. అమ్మ బాయ్ అమ్మలే చోనమ్మలే. పో కామాక్షి పాలిపో.
ఏమైంది మమ్మీ? మహాలక్ష్మి ఏంది మమ్మీ?
కామా మహాలక్ష్మి వాళ్ళ గారాబం పోతుంది.
ఏ ఇస్తావా ఇయ్యవా?
నేను హైదరాబాద్ పోయొచ్చాను, గారాలు పోతుంది మహాలక్ష్మి అమ్మ.
చూసారా గైస్, అసలు లోపలికి వెళ్తలేదు మా మహాలక్ష్మి గోశాల లోపలికి. మా అమ్మ దిక్కే చూస్తుంది. వెళ్ళమ్మా ఇంకొంచెంపాటు గారాబం చేయమ్మా నీ ముద్దుల బిడ్డకి.
లక్ష్మి పో, కామాక్షి దగ్గరికి పో,
మీ నీ బిడ్డ వెయిట్ చేస్తుంది ఆడ.
పాలి పో, దా పాలి పో నాన్న, పో పాలి మళ్ళీ వస్తుంటే మళ్ళీ మళ్ళీ వస్తావు, పో పాలి పో.
సో ఇట్లా గైస్ మా మహాలక్ష్మి బంగారు తల్లి మా అమ్మ దగ్గర ఎలా గారాబం అవుతుందో చూడండి. సో ఇలా మేము ఆవులకి బాగా ఎడిక్ట్ అయిపోతాం అనమాట. Bye guys, see you next video.